అందరికీ నమస్కారం అండి. Bachi rao AI Astro సెంటర్కి welcome అండి. ఈ వారం అన్ని ద్వాదశ రాశుల వారికి కూడా వార ఫలితాలు తీసుకున్నట్లయితే నవంబర్ 9వ తారీఖు నుండి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా మేషరాశి వారికి తీసుకున్నట్లయితే అశ్వని, భరణి, అధిక కృత్తిక 1వ పాదం వారు మేషరాశికి చెంది ఉంటారు. ఈ మేషరాశి వారు ఈ వారము నవగ్రహాలను ధ్యానం చేయడం, నవగ్రహ శ్లోకాలను పఠించడం, నవగ్రహ దేవాలయ సందర్శన చేసినట్లయితే అన్నింటా కూడా విజయాలు లభిస్తాయి. ఈ వారం అంతా కూడా వీరు ఎక్కువగా నీలం రంగు వస్త్రాలు ధరించినట్లయితే వీరికి లాభంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారు తీసుకున్నట్లయితే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు. వీరు ఈ వారం దుర్గామాత ఆరాధన చేయడం, అదేవిధంగా ఎర్రటి వస్త్రాలను ధరించినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. దుర్గా దేవాలయాలకి వెళ్ళడం, చదవగలిగిన వాళ్ళు దుర్గామాత స్తోత్రం చదవాలి, లేనటువంటి వారు దుర్గామాత ప్రదక్షిణాలు, అమ్మవారి చుట్టూ కూడా ఒక 9 ప్రదక్షిణాలు చేసినట్లయితే సాయంకాలం వేళ వీరికి అన్ని విధాలా బాగుంటుంది. ఇక మిథున రాశి వారు తీసుకున్నట్లయితే మృగశిర 3, 4 పాదాల వారు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు మిథున రాశికి చెందుతారు. ఈ మిథున రాశి వారి ఈ వారం అంతా కూడా లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించడం, లక్ష్మీ దేవాలయ సందర్శన అన్ని విధాలా కలిసి వస్తుంది. వీరు ఈ మిథున రాశి వారు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ఈ వారమంతా ధరించడం వల్ల అన్ని విధాలా మేలు చేకూరుతుంది. అలాగే ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ధరించిన లక్ష్మీదేవిని పూజ చేసినా కూడా వీరు మేలు జరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారు పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల వారు కర్కాటక రాశికి చెందుతారు. వీరు కూడా ఈ వారం అంతా కూడా నవగ్రహ శ్లోకాలను పఠించడం, నవగ్రహ దేవాలయాల సందర్శన, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, అదేవిధంగా ఈ వీరు కాలభైరవ ఆరాధన కూడా చేసిన మేలు చేకూరుతుంది. ఈ వారం అంతా కూడా వీరు పసుపు రంగు వస్త్రాన్ని ధరించినట్లయితే అన్ని విధాలా మేలు చేకూరుతుంది. ఇక సింహరాశి వారు తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తర 1వ పాదం వారు సింహరాశిలోకి వస్తారు. వీరు మహాలక్ష్మీదేవిని ముఖ్యంగా 2 ఏనుగుల మధ్యలో ఉన్న లక్ష్మీదేవిని ఆరాధన చేస్తే అన్ని విధాల మేలు జరుగుతుంది. వీరు రాణి కలర్ వస్త్రాన్ని ఈ వారం అంటే లేత గులాబీ రంగు వస్త్రాన్ని ధరించినట్లయితే ఈ వారం అంతా కూడా కలిసి వస్తుంది. ఇక కన్యారాశి వారు ఉత్తర 2, 3, 4 పాదాల వారు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల వారు కన్యా రాశిలోకి వస్తారు. వీరు ఈ వారం కనకధార స్తోత్ర పఠించడం వల్ల రోజు కూడా, అదేవిధంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల వీరికి అన్ని విధ ధనలక్ష్మి ఆరాధన చేసినట్లయితే అన్ని విధాలా కూడా వీరికి కలిసి వస్తుంది. వీరు ఈ వారమంతా కూడా ఆకుపచ్చ ఎర్రటి వస్త్రాలను ధరించడం వల్ల వీరికంతా కూడా మేలు చేకూరుతుంది. ఇక తులారాశి వారు తీసుకున్న చిత్త 3, 4 పాదాల వారు, స్వాతి 1, 2, 3, 4 పాదాల వారు, విశాఖ 1, 2, 3 పాదాల వారు స్వాతి 1 2 3 4 పాదాల వారు, విశాఖ 1 2 3 పాదాల వారు తులారాశిలోకి వస్తారు. తులారాశి వారు సూర్య భగవానుని ఆరాధన చేయడం, అదేవిధంగా ఈ వారం అంతా కూడా గోధుమ రంగు లేదా కనకాంబరం రంగు వస్త్రాన్ని ధరించినట్లయితే మేలు చేకూరుతుంది. సూర్య నమస్కారాలు, సూర్యారాధన, రోజు సూర్య దేవాలయ సందర్శన వీరికి మేలు చేస్తుంది. ప్రాతకాలం వేళ వెళ్ళితే మంచిది. ఇంకా వృశ్చిక రాశి వారు విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు వృశ్చిక రాశికి చెంది ఉంటారు. వీరు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల సూర్య నమస్కారాలు చేయడం, సూర్య దేవాలయ సందర్శన చేసినట్లయితే మేలు జరుగుతుంది. వీరు ఈ యొక్క గోధుమ రంగుతో లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని కనుక ధరించినట్లయితే వీరికి అన్ని విధాలా కలిసి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. వీరు సౌమ్యంగా ఉండడం మంచిది. ఇంకా ధనురాశి వారు తీసుకున్నట్లయితే మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల వారు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు ధనురాశిలోకి చెందుతారు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మేలు చేకూరుతుంది. వీరు పసుపు మరియు ఆకుపచ్చ వస్త్రాలను ధరించడం వల్ల ఈ వారమంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆ ఉద్యోగస్తులకై కూడా శుభవార్తలు అనేవి వినే అవకాశాలు ఉన్నాయి కాబట్టి విష్ణు దేవాలయాల సందర్శన చేయడం అనేది సాయంకాలం వేళ మేలు చేకూరుతుంది. ఇక మకర రాశి వారు తీసుకున్నట్లయితే ఉత్తరాషాఢ 2 3 4 పాదాల వారు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల వారు మకర రాశికి చెంది ఉంటారు. వీరు కూడా మహాలక్ష్మి ఆరాధన చేయడం అనేది మంచిది. అందులో గజం మీద కూర్చున్నట్టు మహాలక్ష్మి ఆరాధన మేలు చేకూరుతుంది. వీరు కూడా ఎర్రటి వస్త్రాలను, నీలం వస్త్రాలను ధరించడం వల్ల ఈ వారంతా మేలు చేకూరుతుంది. కుంభరాశి వారు తీసుకున్నట్లయితే ధనిష్ట 3 4 పాదాల వారు, శతభిషం 1 2 3 4 పాదాల వారు, పూర్వభాద్ర 1 2 3 పాదాల వారు కుంభరాశికి చెంది ఉంటారు. వీరు దైవబలం అనేది అండగా ఉంది. వీరు నవగ్రహ శ్లోకాలను చదువుకున్నట్లయితే మేలు చేకూరుతుంది. వీరు కూడా నీలం రంగు వస్త్రాన్ని ధరించడం మేలు చేకూరుతుంది. వీరు నీలం పువ్వులతో కనుక నవగ్రహాల ఆరాధన చేస్తుంటే మరింత మేలు చేకూరుతుంది. ఇక మీన రాశి వారు తీసుకున్నట్లయితే పూర్వభాద్ర 4వ పాదం వారు, ఉత్తరాభాద్ర 1 2 3 4, రేవతి 1 2 3 4 పాదాలు వారు కూడా ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల వారు మీనరాశికి చెంది ఉంటారు. వీరు కూడా నవగ్రహ శ్లోకాలను పఠించడం, నవగ్రహారాధన చేయడం అనేది వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. వీరు బుద్ధి బలంతో సవాళ్ళను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉండడం అనేది మంచిది. వీళ్ళు రుణాలకు వెళ్ళకపోవడం మంచిది, రుణాలు ఇవ్వకపోవడం కూడా మంచిది. వీరికి ఏంటంటే వీరు 2 రంగులని 3 రంగులు వాడితే మరి వీరికి అనుకూలంగా ఉంటుంది. ఒకటి తెలుపు, రెండవది ఆకుపచ్చ, మూడవది పసుపు. ఈ 3 రంగులు కలిగినటువంటి వస్త్రాలను వీరు హ్యాండ్ కర్చీఫ్స్ కానీ పెట్టినట్లయితే అన్ని విధాలా మేలు చేకూరుతుంది. వీరు నవగ్రహాల ఆరాధన సందర్శన చేసినట్లయితే లాభంగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.